ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
వెంకన్న, నరేంద్ర అన్న, నా శివన్న, వీళ్ళందరూ కలిసి, నవరత్నం రెడ్డి గారు అన్న, వీళ్ళందరూ అన్నలు కలిసి నాకు సర్టిఫికేట్ పింఛన్ వచ్చేటందుకు సంగారెడ్డి వెళ్ళిపోయారు. మీ సేవలో బుక్ చేయించారు. వీళ్ళందరూ ఇట్లా పింఛన్ మాకు మస్తు బాధ అయింది, తిరిగినాం కానీ రాలేదు. వీళ్ళందరూ వచ్చి చేయించారు, సర్టిఫికేట్ వచ్చింది. అన్న ఇట్లా అందరూ కలిసి సర్టిఫికేట్ గురించి సంగారెడ్డి వెళ్ళిపోయారు.
బాధపడ్డారు, మంచిగా చేసిర్రు అని చెప్పు.
తిరిగిరు, బాగానే తిరిగి చేయించారు.
సార్, నువ్వు మాట్లాడు. Thank you.
Veeragoud పడి 2 సంవత్సరాలు అవుతుంది. ఎన్నిసార్లు మీ సేవకు పోయినా అది లాగిన్ కాకపోవడం, టైం 2 నిమిషాలే ఉంటుండే. ఎన్నిసార్లు ట్రై చేసినా ఒకసారి శివన్న ద్వారా మేము మీ సేవలో కాంటాక్ట్ అయ్యి సదరం క్యాంపు ఓకే చేసుకొని సంగారెడ్డి వెళ్ళి సర్టిఫికెట్ పొందినాం.
సిరిపురం మాజీ సర్పంచ్, అప్పటి సర్పంచ్ నరేందర్ గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఇతను 2 సంవత్సరాలుగా మంచం మీదే పడ్డాడు. మనం మీ సేవకు వెళ్తూ ఉంటే మాకు స్లాట్ బుక్ కావటం లేదు. అతనికి నెలకు దగ్గర దగ్గర 4-5 వేల రూపాయలు మందుల ఖర్చు అవుతుందని చెప్పేసి మా దృష్టికి తీసుకురాగానే వెంటనే మేము స్పందించి పైన అధికారులు డిఎంహెచ్ఓ గారితో, డిఆర్డిఏ పీడీ గారితో మాట్లాడి మరి స్లాట్ బుక్ చేసి ఈరోజు అతనికి సదరం సర్టిఫికెట్ తీసుకురావడం జరిగింది. మరి ఈ సదరం సర్టిఫికేట్ ఇవ్వడం వల్ల అతనికి నెల నెల మరి పింఛన్ వస్తుంది. ఆ పింఛన్తో పాటు అతనే స్వయాన ఆ మందులకు ఎవరిపైన ఆధారపడకుండా మందులు తెచ్చుకునే అవకాశం ఆయనకు లభించింది. ఒకటే ఆ రోజు స్వయాన మన నర్సాపూర్ ఎమ్మెల్యే శ్రీమతి వాకిటి సునీతా లక్ష్మారెడ్డి గారు ఇక్కడికి వచ్చి స్వయాన వచ్చి మరి అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. తీసుకున్న వెంటనే మళ్ళీ సునీతమ్మ గారు మమ్మల్ని తీసుకోవడం కాదు, వెంటనే చేయించాలని ఎప్పటికప్పుడు మమ్మల్ని అలర్ట్ చేస్తూ దగ్గరుండి అధికారులతో మాట్లాడి సర్టిఫికేట్ వచ్చే విధంగా సునీతమ్మ గారు చేశారు. మరి ఒకటే ఆమె ఏం చెప్తుందంటే, మనకు ప్రజలకు సమస్య వచ్చినప్పుడు ప్రజలు మన దగ్గరకు వచ్చి రావడం కాదు, మనమే ప్రజల దగ్గరకు వెళ్ళి సమస్యను తెలుసుకొని సమస్య తీర్చినప్పుడే నాయకుడు అవుతారని చెప్పి సునీతమ్మ గారు చెప్పడం జరిగింది. మరి ఆమె అడుగుజాడల్లో మేమందరం కూడా టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులము, సర్పంచులు అందరం కూడా నడుస్తూ ఉన్నాం. ఇక నుంచి ఏదున్నా సరే మేము ముందే చెప్పాం, ఏదున్నా సరే మా దృష్టికి తీసుకొస్తే మేమే మీ ఇంటికి వచ్చి అప్లికేషన్ తీసుకొని మరి మీకు సదరం సర్టిఫికేట్ వచ్చే విధంగా చేపడతామని సభాముఖంగా తెలియజేస్తాము. Thank you.